మన దేవాలయంలో గుట్టపైన జగవుతున్న సాయిబాబా సమాధి ఉంది కదా, చూసారా? పైన బాబా ఉన్నాడు కదా, దాని పక్కన రామాలయ నిర్మాణానికి శంకుస్థాపన పూజా కార్యక్రమాలు ఉంటాయి. ఆ రోజు ఏ రోజు? శనివారం రోజున గుట్ట పైన ఉన్నటువంటి బాబా గుడి పక్కన రామాలయ నిర్మాణానికి శంకుస్థాపన పూజా కార్యక్రమాలు ఉంటాయి. దానికి మీ వంతు ధన రూపేణ వస్తు రూపేణ రూపాయి నుండి కోటి రూపాయల వరకు విరాళం ఎవరైనా ఇవ్వచ్చు. ఎంత నుండి? ఒక్క రూపాయి నుండి ఒక కోటి రూపాయల వరకు విరాళం ఎవరైనా ఇవ్వచ్చు. అయ్యో ఈ రూపాయి ఇస్తే ఏమనుకుంటారో? ఏమనుకోరు. మన కుండన కలిగినంత మనం భగవంతుడికి ఇస్తున్నాం. ఎవరికి? ఇంకోటి, రామాలయ నిర్మాణం చేపట్టడం అనేది చాలా గొప్ప మాట కదా. రామాలయం కట్టడం అనేది చాలా పెద్ద గొప్ప మాట. కాబట్టి ఆ రామాలయం లోపల ఇది నాది, నా దేవుడు అనుకునే వాళ్ళు మీ వంతు సహాయ సహకారాలు తప్పకుండా చేయండి. రాముడు నా వాడు, రాముడు నా దేవుడు అని ఎవరు ఎంతమంది అనుకుంటారు? ఇలా రాముడు నా దేవుడు అని ఎంతమంది అనుకుంటారండి? రాముడు మీ దేవుడు కాదా? అయ్యో అయ్యా, చేతులెత్తని వాళ్ళకి రాముడు దయ్యం అన్నమాట, అంతేనా? ఎవరైనా చేతులెత్తిన వాళ్ళకి రాముడు దయ్యమా? అయ్యా, రాముడు అందరు దేవుడే కదా. కాబట్టి మీ వంతు సహాయం చేయండి, లేదా మనతోటి కాకపోతే పక్క వారితో సహాయం చేయించండి, అంతేనా? ఒకసారి జై శ్రీరామ్ గట్టిగా చెప్పాలి అందరూ. జై శ్రీరామ్. ఈ షీల్డ్స్ మొత్తం వినపడాలి, ఏకధాటిగా వినపడాలి, అందరూ ఒకే రకంగా చెప్పాలి. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై సాయిరామ్. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. చప్పట్లు. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి, జయ జయ సాయి సద్గురు సాయి, జయ జయ సాయి సద్గురు సాయి. ఈ ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి, జై బుధ గురు సాయినాథ్ మహారాజకే. పిల్లలు అందరూ వినండి, మీ ప్లేటల్లో ఒక్క మెతుకు అన్నం వదిలిపెట్టినా కూడా పదకొండు రోజుల వరకు ఉపవాసం ఉండాలి. అర్థమైందా? ఒక బుక్క అన్నం కనుక ఎవరైనా పెద్దలు కనుక ఒక బుక్క అన్నం వదిలితే నెల రోజుల వరకు అన్నం ముట్టుకోవద్దు. ఒక్క బుక్క అన్నం వదిలిపెడితే మహాపాపాత్ములు అవుతారు వాళ్ళు. వినండి, ఇప్పుడు ప్లేట్ ఎట్లా ఉంది? ఇప్పుడు ప్లేట్ ఎలా ఉంది? గలానే ఉండాలి. వేసేటప్పుడు నీళ్లు కానీ అన్నం కానీ ఏది కూడా వృధా చేయొద్దు. అంటే చెప్తున్నా తప్పుగా అనుకోవద్దమ్మా. అన్నం పరబ్రహ్మ స్వరూపిణి కదా. అన్నం లేక ఎన్నో చోట్ల ఎంతోమంది విలువలాడిపోతున్నారు. కాబట్టి ఇప్పుడు ప్లేట్లు ఏ విధంగా ఉన్నాయి అందరివి అదే విధంగా ఉండాలి. మళ్ళీ వచ్చి నేను చూస్తా ఇప్పుడు తిన్న తర్వాత ఎవరు ఒక ముద్ద అన్నం మొదలు పెడితే వాళ్ళ పేపర్ రాసిపోవాలి, నెల రోజులకు ఉపవాసం ఉంటాను. వినబడుతుందా? పైన కూర్చున్న పెద్ద మనుషులు అందరూ కూడా వినబడదు కదా అందరికీ? మీకు ఎంత కావాలో అంతవరకే వడ్డించుకోవాలి. శుభం, సాయిరామ్.